చంద్రమండలంపై ఆధిపత్యం కోసం చైనా తీవ్రంగా శ్రమిస్తోంది. అందుకే ఇంతవరకు ఎవరు అడుగుపెట్టని చంద్రుని వెనక వైపు దిగింది. జాబిల్లి ఉపరితలంపై నమూనాలను రోబోటిక్ హ్యాండ్ సహాయంతో సేకరించి వాటిని విజయవంతంగా తిరిగి భూమి మీదకు తీసుకొచ్చింది. ఉత్తర చైనాలోని ఇన్నర్ మంగోలియన్ ప్రాంతంలో ఇది సురక్షితంగా దిగినట్లు డ్రాగన్ తాజాగా ప్రకటించింది. మే మూడవ తేదీన ప్రారంభమైన ఈ ప్రయాణం దాదాపు యాభై మూడు రోజుల పాటు కొనసాగింది. అయితే ఎవరికీ సాధ్యం కాని ఈ ప్రాజెక్టును చైనా ఎలా సుసాధ్యం చేసింది అనే విషయాలను nellore డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్లో క్యూరేటర్గా పనిచేసే బయాలజీ టీచర్ నెల్లూరు సుబ్రహ్మణ్యం కళ్లకు కట్టినట్లుగా వివరించారు.
ఈ చైనా మిషన్ ఏమంటాం అంటే చాంగ్ చాంగ్ మిషన్ అంటాం. చాంగ్ అంటే వాళ్ళ యొక్క చంద్రుడిని చాంగ్ అని పిలుస్తారనమాట, వాళ్ళ గాడ్ అనమాట, దేవుడు. అది చాంగ్ మిషన్ ఎక్కడెక్కడ ఉందంటే మీరు గమనించారో లేదో ఇక్కడ చూడండి, చాంగ్ ఈ త్రీ, చాంగ్ ఈ త్రీ అని ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ చాంగ్ ఈ త్రీ అనేది రెండు వేల పదమూడులో ఇక్కడ ల్యాండ్ అయిందనమాట, చాంగ్ ఈ త్రీ అనేది. అలాగే ఇక్కడ చూడండి, చాంగ్ ఈ ఫైవ్ రెండు వేల ఇరవైలో ఇది ల్యాండ్ అయిందనమాట. ఈ రెండు వేల ఇరవైలో ఇక్కడ ల్యాండ్ అయ్యి ఏం చేసింది, అది సాయిల్ తీసుకొచ్చింది అనమాట. సింపుల్ శాంపుల్ కలెక్షన్, అక్కడ దిగి ఒక రోబో దిగి అక్కడ శాంపుల్ని తీసుకొని మళ్ళీ టూ కేసెస్ తీసుకొచ్చి చైనాకి తీసుకొచ్చి అందించింది అనమాట. ఇది రేర్, ఇదనమాట మెయిన్ కేసు. అంటే రెండు వేల ఇరవైలో శాంగ్ ఈ ఫైవ్ అనే ఒక మూన్ ఎక్స్ప్లోరేషన్ వెళ్ళి అక్కడ సాయిల్ తీసుకొచ్చి, ఇది నియర్ సైడ్ ఫేస్ అనమాట. నియర్ సైడ్ ఫేస్ అంటే రెండు వేల ఇరవైలో వెళ్ళారు, రెండు వేల పదమూడులో వెళ్ళారు. ఇవన్నీ కూడా చాంగ్ అనే అన్ని కూడా మన చైనాకి సంబంధించి. ఇవన్నీ ఎక్కడున్నాయి, నార్థన్ హెమిస్ఫియర్లో నియర్ సైడ్ ఫేస్ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ చూడండి, ఈ ఫేస్ ఇది ఎవరికి కనిపించదు కదా, ఎవరు కనిపించని ఈ ప్రాంతంలో మీరు గమనించారో లేదో, శాంగ్ ఈ ఫోర్ రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో వాన్ కర్మ అనే దగ్గర ఈ ఈ బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా, దీన్ని దీన్ని సౌత్ పోల్ అటకన్ బేసిన్ అంటారు. సౌత్ పోల్ ఇది కదా, సౌత్ పోల్కి అటకన్ బేసిన్ అంటారు అన్నమాట దీన్ని. అటకన్ బేసిన్ అనేది ఓల్డెస్ట్, డీపెస్ట్, లార్జెస్ట్ అనమాట. అంటే ఓల్డెస్ట్ అనమాట, మొట్టమొదటిసారి ఏర్పడ్డవి. డీపెస్ట్ అనమాట, అంటే రెండు వేల ఐదు వందలు అంటే రెండు అంటే మూడు వేల మూడు వందల మూడు వేల కిలోమీటర్లు లోపలికి ఉంటుంది ఈ ఈ బేసిన్ అనేది. అలాగే లాంగెస్ట్ అంటే రెండు వేల ఐదు వందల కిలోమీటర్ డయామీటర్ ఉంటుంది ఈ బేసిన్. దీన్ని అటకన్ బేసిన్ అంటారు. ఈ అటకన్ బేసిన్లో కేవలం ల్యాండర్ మాత్రమే ఈ ఫోర్ రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ చేసింది అనమాట. అయితే ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ఈ అటకన్ బేసిన్లోనే శాంగ్ ఈ ఫైవ్ ఈ సిక్స్ అని చెప్పి ఇక్కడ ల్యాండ్ అయింది అనమాట. ఇక్కడ ల్యాండ్ అయ్యి ఈ ఫేస్ మనకి ఎర్త్కి ఎప్పుడు కనిపించదు. ఇక్కడ ల్యాండ్ అయిందనమాట, అపోలో బేసిన్కి కింద, అపోలో క్రేటర్ కింద శాంగ్ ఈ సిక్స్ అనేది ల్యాండ్ అయిందనమాట. అయితే మనం ఈ మిషన్ ఎలా చేశారు, చైనా ఎలా సాధించింది అనే విషయాలను తెలుసుకునే ముందు మనము చైనా చైనా ఏం చేసిందంటే శాంగ్ ఈ సిక్స్ అనే ఒక మిషన్ స్పేస్ స్పేస్ క్రాఫ్ట్ని మే మూడవ తేదీ, ఇది అంటే రాకెట్ అంటాం కదా మనం, పిఎస్ఎల్వి జిఎస్ఎల్వి అంటాం. అక్కడ రాకెట్ పేరు ఏంటంటే లాంగ్ మార్చ్ ఫైవ్ అంటాం అనమాట. అది వెంగ్చెంగ్ అనే ఒక ఏరియా నుంచి వెంగ్చెంగ్ అనే ఏరియా నుంచి అది ల్యాండ్ అయిందన్నమాట మార్చ్ మే మూడో తేదీ. మే మూడో తేదీ ఆ వెహికల్ లాంచ్ లాంచ్ చేశారు, లాంచింగ్ డేట్ అనమాట అది అనమాట. అయితే మా మే సిక్స్ వచ్చేసి పరిహేలి అనమాట. పరిహేలి అంటే అర్థం ఏంటి? భూమికి చంద్రుడు దగ్గరగా వచ్చే రోజు అనమాట అది. కాబట్టి వీళ్ళు జూను మే థర్డ్ ప్రయోగిస్తే మే ఎయిత్ కల్లా దీన్ని దీని దీని రౌండ్ తిరగడం మొదలుపెట్టింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అప్పుడు వచ్చేసి అక్కడ మనం అమావాస్య అనమాట. అప్పుడు మనకి అమావాస్య అంటే ఆ పక్క పౌర్ణమి, ఆ పక్క డేట్, ఆ పక్క ఏముంటుంది, డే లైట్ ఉంటుంది అనమాట. ఇలాంటివన్నీ పరిగణలో తీసుకోవాలి మూన్ ఎక్స్ప్లోరేషన్. ఎందుకంటే ఇది అన్ని వాటికి వర్తిస్తుంది అనమాట. ఏ ఏ ఎక్స్ప్లోరేషన్కైనా ఇది వర్తిస్తుంది అనమాట. ఆ విధంగా వెళ్ళినటువంటిది అక్కడ ట్వంటీ డేస్ తిరిగిందనమాట. ట్వంటీ డేస్ తిరిగి ఆ ల్యాండ్ సెర్చ్ చేసింది అనమాట, ఎక్కడ ల్యాండ్ అవ్వాలని. ఈ వెళ్ళేటప్పుడు ఫోర్ ఫోర్ మాడ్యూల్స్ ఉంటాయన్నమాట. ఒకటి ల్యాండరు, రెండోది అసెండరు, మూడోది వచ్చేసి ల్యాండరు, అసెండరు, ఇంకోటి వచ్చేసి ఆర్బిటరు, ఇంకోటి వచ్చేసి రిటర్నరు. నాలుగు మాడ్యూల్స్ ఉంటాయన్నమాట దాంట్లో, నాలుగు నాలుగు రాకెట్స్, నాలుగు సెట్ అనమాట. అయితే మే ముప్పై తేదీ ఏమైందంటే ఈ ల్యాండరు అసెండరు విడిపోతాయి అన్నమాట. ఆర్బిటర్ అనేది దీని చుట్టూ తిరుగుతుంటుంది, ఆర్బిటరు ఆర్బిటరు అండ్ రిటర్నర్ అనేది దీని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది ఒక సెట్ అనమాట, ఆర్బిటరు రిటర్నర్ అనేది. ల్యాండరు అసెండర్ అనేది ఒక సెట్ అనమాట. అవి రెండు విడిపోయాయి అనమాట. మే ముప్పై తేదీ విడిపోతే విడిపోయే విడిపోయే టైంలో విడిపోయిన తర్వాత విడిపోయిన తర్వాత అది కరెక్ట్గా జూన్ టూ జూన్ రెండో తేదీ ఇరవై రోజుల తర్వాత, అంటే జూన్ జూన్ టూ తర్వాత June two June two June ఇరవై రెండో తేదీ ఈ ఏరియాలో ల్యాండ్ అయిందనమాట. చాంగ్ ఈ త్రీ అనేది ల్యాండ్ అయ్యి ఇక్కడ ల్యాండర్ అంటే దాంట్లో డ్రిల్లింగ్ మిషన్, రోబోటిక్ హ్యాండ్ అన్నీ ఉంటాయన్నమాట. దాని సహాయంతో టూ కేజెస్ సెలెక్ట్ చేసుకొని దీన్ని అటకన్ బేసిన్ అన్నాం కదా, అపోలో క్రేటర్ సౌత్ వైపు అనమాట. దీన్ని మనం లాటిట్యూడ్స్లో లాంగిట్యూడ్స్లో కూడా చెప్పొచ్చు అనమాట. ఇది సౌత్ లాటిట్యూడ్, ఇది వచ్చేసి ఈస్ట్ లాంగి ఈస్ట్ లాటిట్యూడ్ అనమాట. ఇది ఈస్ట్ లాంగిట్యూడ్ అంటాం. ఈ విధంగా చూసినప్పుడు మనం ఇక్కడ ల్యాండ్ ఇక్కడ ల్యాండ్ చేశారన్నమాట. ల్యాండ్ చేసి ఫార్టీ నైన్ అవర్స్ అక్కడ ఆ సాయిల్ కలెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఏమైంది, అక్కడ నుంచి అక్కడ నుంచి ల్యాండర్ అక్కడే ఉన్నది, ఎసెండర్ వచ్చి ఆర్బిటర్లో ఇన్స్ ఇన్స్ట్రక్ట్ చేయబడింది అనమాట. అంటే జూన్ జూన్ ఫోర్ కల్లా జూన్ ఫోర్ సిక్స్ కల్లా దీనికి ల్యాండ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ ఆ ఆర్బిటర్ ప్లస్ ఈ రిటర్నర్ అనేది లో ఎసెండర్ కలిపి మొత్తము భూమి కక్షలోకి రావడానికి ఇరవై ఒకటో తేదీ కల్లా రావడం, ఇరవై ఐదో తేదీకి ఆర్బిటర్లో నుంచి ఈ రిటర్నర్ విడిపోయి మంగోలియా అంటే మంగోలియా డెజర్ట్లో అది దిగడం జరిగిందనమాట. అంటే టూ కేజెస్ సాయిల్స్ని మనం ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీ, ఒకప్పుడు మనిషి యుఎస్ఏ వెళ్ళిందనమాట, అంటే నాసా వాళ్ళు వెళ్ళారు, మూడు వందల అరవై కేజీల చంద్రశిలని ఇసుకలు తీసుకొచ్చారనమాట. ఈ ప్రయాణం అంతా కూడా చాలా పెద్ద చర్చ నడుస్తూ ఉంది ప్రపంచం మొత్తం. ఆ మనిషి వెళ్ళిన అపోలో లెవెన్ వెళ్ళినటువంటి ఏరియాలో ఆ ఫొటోస్ చూసినప్పుడు చాలా క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. జెండా కదులుతుందని, ఇదేదో వీడియో తీశారని, ఆ స్టార్స్ కనిపించలేదని, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ చాంగ్ ఈ సిక్స్ వెళ్ళినటువంటి రాకెట్లో కూడా అలాగే ఉన్నాయన్నమాట. అందువల్ల అమెరికా వాళ్ళు చేసిన అచీవ్మెంట్స్ వాళ్ళు ఎంత పెద్ద డాక్యుమెంటేషను, ఫోటోగ్రఫీ ఆధారాలు చూపించినా నమ్మని కొంతమంది కొంతమందికి ఈ చాంగ్ ఈ సిక్స్ అనేది వాళ్ళు చాలా వాళ్ళు ఇచ్చిన డేటా కూడా బలం చేకూరిందనమాట ఈ అపోలో క్రూ మిషన్కి. అయితే ఈ విధంగా ఈ ఈ జర్నీ అనేది జరిగి రెండు వేల ఇరవై నాలుగులో రెండు కేజీల చంద్రశిలల్ని అంటే రాళ్ళని మట్టిని తీసుకురావడం జరిగిందనమాట. ఇది మోర్ ఇంపార్టెంట్, మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. అంటే ఇది నియర్ సైట్ ఫేసు, ఇది ఫార్ సైట్ ఫేసు. ఈ ఫార్ సైట్ ఫేస్లో ఏ ఏ ఏది కూడా జరగలేదన్నమాట. ఈ ఫార్ సైట్లో ఓన్లీ చైనా మాత్రమే వెళ్ళిందనమాట ఇక్కడికి. అయితే ఈ చాంగి ఫైవ్ ఈ ల్యాండరు అండ్ అండ్ ఆర్బిటరు, ఎసెండరు, రిటర్నర్ వీటన్నిటికి సంబంధించి ముందుగానే ఒక శాటిలైట్ పంపించారన్నమాట వాళ్ళు. అంటే మే మార్చిలోనే ఒక శాటిలైట్ పంపించి దాని పర్యవేక్షణలో ఈ ల్యాండింగ్ ఏరియాని కనిపెట్టడం కానీ దాన్ని ల్యాండ్ అయ్యేటప్పుడు డైరెక్షన్ ఇవ్వడానికి ఆ శాటిలైట్ ఉపయోగపడింది అనమాట. అంటే ఇది ఒక పెద్ద నెట్వర్క్ సంబంధించినవి, advance technology, race to the moon అనే ఒక పెద్ద చర్చ నడుస్తుంది అనమాట ప్రపంచం మొత్తం మీద. ఈ విధంగా మూన్ ఎక్స్ప్లోరేషను మళ్ళీ చైనా రెండు వేల ఇరవై ఆరులో శాంపిల్ కలెక్షన్ చేస్తుంది, రెండు వేల ఇరవై ఎనిమిదిలో శాంపిల్ కలెక్షన్ చేస్తానని చెప్తుంది. రెండు వేల ముప్పై కల్లా క్రూ మిషన్ స్టార్ట్ చేసి అక్కడ మేము ఆస్ట్రోనట్స్ని దింపబోతున్నాం అని చెప్పి చైనా ప్రకటించింది అనమాట. మన మన ఇస్రో కూడా రెండు వేల ఇరవై ఆరులో మూను చంద్రయాన్ ఫోర్ అనేది చేయాలి అని ప్రకటించడం జరిగింది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును.
బడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.